Hi friends, welcome to my YouTube channel. గత రెండు రోజుల క్రితం పేపర్లో చూడటం జరిగింది, నాగార్జున సాగర్ కుడికాలువ కింద వారబందీ అమలు చేస్తున్నామని చెప్పేసి. దాని గురించి స్థానిక శాసనసభ్యులు గారికి, స్థానిక పార్లమెంట్ సభ్యులు గారికి, రైతుల తరఫున, రైతాంగం తరఫున ఒక చిన్న విన్నపం చేసుకుంటున్నాము. అసలే పంటలు ఇబ్బందికర పరిస్థితుల్లో చూస్తున్నాం మనం. కొంతమేర రబీ పంట సాగు చేయడం జరిగింది. అయితే ఈ వారబందీ అమలు చేస్తే కొంతమేర పంటలకి, చివరి భూములకి నీరు అందక ఇబ్బంది పడే ప్రమాదం ఉంటుంది. కాబట్టి కొంచెం మా యందు దయ ఉంచి వారబందీ అనేది ఫిబ్రవరి మార్చి ఫస్ట్ నుంచి కాకుండా మార్చి చివరి వారం నుంచి కనుక మీరు అమలు పరిచినట్లయితే ఖచ్చితంగా ఇప్పుడు ఉన్నటువంటి పంటలన్నిటికీ నీటి ఎద్దడి రాకుండా ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి ఆ దిశగా ముందడుగు వేయాలని చెప్పేసి స్థానిక శాసనసభ్యుల వారికి తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఇక్కడ పంటల యొక్క పరిస్థితులు, పంటలకి ఎంత మేర నీరు అవసరం అన్నది వారి దృష్టికి తీసుకెళ్లేటటువంటి తగిన యంత్రాంగం ఇక్కడ అందుబాటులో ఉందో లేదో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం. కాబట్టి రైతాంగం తరఫున మేము అందరం రిక్వెస్ట్ చేసుకుంటున్నాము. రబీ పంటగా వరి పంట సాగు చేస్తున్నారు. వరి పంట పొట్ట స్టేజీలో ఉంది. ఖచ్చితంగా మార్చి ఆఖరి వరకు నీటి అవసరం ఉంది. అలానే మిర్చి పంట కూడా ఇప్పుడు కోతలు ముమ్మరంగా సాగుతున్నాయి. మిర్చి పంట కోసే కూలీలకు కావచ్చు, లేకపోతే ఒక కోత కోసిన తర్వాత మిర్చి పంటకు నీరు పెట్టకపోతే ఆ ఉన్నటువంటి పచ్చికాయ కూడా కొంచెం నాణ్యత తగ్గిపోయి ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా దీని మీద ఆలోచన చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను ఈ వీడియో ముఖంగా మీ అందరికీ తెలియచేసుకుంటున్నాను. అలానే వ్యవసాయ అధికారులు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు కూడా ఈ యొక్క సమస్యని స్థానిక ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లేసి తప్పనిసరిగా మార్చి ఆఖరి వరకు నీటి తళ్ళు వారబందీ లేకుండా చేయాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నాం. అయితే మొన్న ప్రతిపక్షాలు విమర్శలు చేస్తున్నాయి, ఏప్రిల్ ఆఖరి వరకు ఖచ్చితంగా మాకు నీటిని అందించాలని. వాస్తవాలు విమర్శలు చేస్తే బాగుంటుంది ప్రతిపక్షాలు కూడా. ఇక్కడ రైతాంగానికి ఏప్రిల్ ఆఖరి వరకు నీటి అంతటి నీటి అవసరం అనేది ఆల్మోస్ట్ గా ఉండకపోవచ్చు. మార్చి ఆఖరితో నీటి అవసరాలు తీరుతాయి. అలానే గతంలో నాగార్జున సాగర్ ప్రాజెక్టు దాని మెయింటెనెన్స్ కావచ్చు, ప్రతిదీ మన రాష్ట్రంలోనే ఉంది. కాబట్టి మనం ఖచ్చితంగా మన రైతాంగానికి నీటి విడుదల చేయడంలో స్థానిక ప్రజాప్రతినిధుల దృష్టికి మనం సమస్య తీసుకెళ్ళగానే వారు నీటిని ఇప్పించిన సందర్భాలు చాలా ఉన్నాయి. శాసన స్థానిక శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారు కూడా చాలా సందర్భాల్లో రైతులు ఎలాంటి సమస్యని తన దృష్టికి తీసుకెళ్లిన వెంటనే మరుక్షణం ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారితో మాట్లాడేసి నీటిని ఇచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి. ప్రతిదీ రాజకీయం చేయాలనుకోవటం తప్పు. కానీ ఇక్కడ ఇప్పుడున్నటువంటి కృష్ణా బోర్డుని నిర్వహించేది మన రాష్ట్రం కాదు, కేంద్రం చేతిలో ఉంది. కాబట్టి మనం ఏది చేయాలన్నా కేంద్రం పర్మిషన్ తీసుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా కేంద్రం దృష్టికి సమస్యను తీసుకెళ్లే విధంగా వీళ్ళు ప్రయత్నం చేయాలని చెప్పేసి కోరుకోవటంలో తప్పు లేదు. కానీ ప్రతిదాన్ని రాజకీయం చేస్తూ ప్రతిదీ రాజకీయ అంశాలతో ముడిపెడుతూ ఇబ్బందికర పరిస్థితుల్లో మెసేజ్లు ఇవ్వటం కానీ, ఇబ్బంది పడే పరిస్థితుల్లో రైతుల్ని రెచ్చగొట్టే పద్ధతి అనేది మంచి పద్ధతి కాదనేది నా ఉద్దేశం. ఏదేమైనప్పటికీ కృష్ణా బోర్డు వారి దృష్టికి ఈ యొక్క కుడికాలువ కింద ఉన్నటువంటి రైతుల సమస్యని స్థానిక శాసనసభ్యులు వారు తీసుకెళ్తారని, తద్వారా మార్చి ఆఖరి వరకు వారబందీ లేకుండా నీటిని అందించేసి ఇప్పుడున్న పంటల్ని కాపాడే ప్రయత్నం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ రైతు సమస్యల కోసం నేను చేస్తున్న ఈ పోరాటంలో భాగస్వామ్యం అవ్వాలని, రాజకీయాలతో సంబంధం లేకుండా రైతును కాపాడుకునేందుకు ప్రతి ఒక్కరూ చేయి చేయి కలిపేసి ముందుకెళ్లాలని చెప్పేసి కోరుకుంటూ, నా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరూ నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోలు మరింత మందికి చేరవేయండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.